సామాజిక న్యాయ మహాశిల్పం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం ప్రారంభోత్సవానికి శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో విజయవాడలో జరగనున్న సభకు వెళ్తున్న ప్రజలకు అల్పాహార విందు ఏర్పాటు చేసి తానే స్వయంగా బస్సును నడిపి యాత్రను ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు. సామాజిక సమతా సంకల్ప సభకు కొత్తపేట నియోజకవర్గం వ్యాప్తంగా వేలాదిగా ప్రజలు తరలివెళ్లారు.
గుమ్మిలేరు వాళ్ళ కోర్టు అయితే రేపు ఉంది మళ్ళీ వాళ్ళు అదో బస్ ఎట్టాలి మన రేపు వాళ్ళు రేపు వెళ్తాం కానీ అలాగే
కాదండి, కుప్పెల్ల, నర్సిగూడి, మోదుకూరు, గుమ్మిలేరండి. కానీ గుమ్మిలేరు, మోదుకూరు ఎక్కలేదండి.
महाराज के बाबा साहब जय जय भीम, जय भीम, जय भीम, जय भीम। जोहर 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 జోహర్ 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 జై భీమ్, జై భీమ్. జోహర్ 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 జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహర్ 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 జోహర్. बोलो महाराज के बाबा साहब जय जय भीम, जय भीम, जय भीम, जय भीम।
ఒకసారి తప్పండి, ఒకసారి తప్పండి సార్. ఆయన జీవం నీరేస్తాం మా సభలో కూడా చాలా చేయరండి మీరు. దా, దా, దా. వాళ్ళు రండి. ఏ, వాడు వాడు.
Okay sir, okay sir.
పేరు పేరు.
జోహార్ జోహార్ అంబేద్కర్ జోహార్, జోహార్ జోహార్ అంబేద్కర్ జోహార్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జై చిర్ల, జై చిర్ల, జగన్ గారి నాయకత్వం, జై భీమ్, జై భీమ్. జోహార్ జోహార్ అంబేద్కర్ జోహార్, జోహార్ జోహార్ అంబేద్కర్ జోహార్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం.
నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మరి అందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క గుడి ప్రారంభోత్సవాన్ని మనందరూ కూడా బయలుదేరి వెళ్తున్నాం. ముఖ్యంగా మీ అందరికీ ఒకటే విషయం తెలియజేస్తున్నా, మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే రామాలయం కట్టారో మనందరం చూస్తున్నాం, ఇరవై రెండో తారీఖు ప్రారంభమవుతుంది. అలాగే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏదైతే సామాజిక న్యాయం చేయడమే కాకుండా విజయవాడ నడిబొడ్డున మరి నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించే కార్యక్రమం నేడు జరుగుతుంది. ఇది నిజంగా చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఒక ఇదైతే, దాన్ని మించి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇవాళ చిరస్థాయిగా నిలుస్తుంది చరిత్రలో అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. అందరూ కూడా మరి ఉత్సాహం. వాస్తవంగా మిగిలిన నియోజకవర్గాలు పద్నాలుగు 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 బస్సులు పంపితే నాకు సరిపోవు, నాకు ఇరవై అన్నీ ఉండని చెప్పి ఇరవై తీసుకున్నాం, అయినా సరిపోలా. మళ్ళీ ఇంకో బస్సు శ్రీధర్ని అడిగి ఇంకో బస్సు కూడా లైన్లో పెట్టాం. అంచేత ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరి బస్సులో ఇది అయిపోయిన తర్వాత ఎవరి బస్సులో వాళ్ళు ఎక్కండి. అలాగే ఎక్కడైనా మరి కొంచెం ఎక్కువ ఉన్నటువంటి ఇంకా జనం మిగిలితే ఏ బస్సులో తక్కువ ఉన్నారో అందులో జాయిన్ అవ్వండి, అందరూ మనోళ్ళే, పర్లేదు. అందులో పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అని ప్రతి బస్సుకి ఇద్దరు ఇద్దరు ఇన్ఛార్జీలు పెట్టాం. ఆ ఇన్ఛార్జీలతో మీరు ఆ బస్సు ఎక్కిన మీరు నోట్ చేయించుకోండి. ఆ రకంగా మీరు మళ్ళీ వచ్చిన వాళ్ళు కూడా మీ అందరూ చూసుకుని వచ్చే విధంగా ఉంటుంది కనుక ఈ కార్యక్రమానికి విజయవంతంగా వెళ్ళి మళ్ళీ విజయవంతంగా మీ అందరూ రావాలని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుతూ, అలాగే ఇప్పుడు వెళ్తూ వెళ్తూ ముందు ఎవరు పట్టుకాలు వెళ్ళిపోవడం కాదు, ముందు దగ్గర గన్నవరం దగ్గర మళ్ళీ ఈ బిర్యానీ ప్యాకెట్స్ అయిపెట్టాం. అంచేత ఆ ప్యాకెట్స్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళి కార్యక్రమాన్ని చూసుకుని మనం రావాలి. మళ్ళీ వచ్చేటప్పుడు మీ ప్రతి బస్సులో కాంటాక్ట్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా వారికి కూడా కొంత డబ్బు ఇచ్చాం. అదేంటంటే మళ్ళీ వచ్చిన తర్వాత ఒకవేళ రాత్రి అయితే మళ్ళీ ఇక్కడ భోజనాలు ఏ చేసి ఏ బస్సులో ఆ బస్సులో ఎక్కడ కడితే అక్కడ చేసి ఇంటికి వెళ్ళిపోయే విధంగా ప్రతి బస్సుకి అలా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేసాం. కాబట్టి అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ, వచ్చినప్పుడు కూడా అందరూ చూసుకుని రావాల్సిందిగా మీ అందరినీ మరి ఒకసారి కోరుతూ జై భీమ్.